గురుపౌర్ణమి పర్వదినం సందర్భంగా రాయదుర్గం, కనేకల్లు, బొమ్మనహాల్ మండలాల్లోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయాలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. గురువారం ఉదయం నుండి సాయంత్రం వరకు భక్తుల రద్దీ కొనసాగింది. రాయదుర్గం పట్టణంలోని షిరిడి సాయినాథుడి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయి మూలమంత్ర, దత్తాత్రేయ హోమాలు నిర్వహించారు. రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు, ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు బండి కిష్టప్ప, అధ్యక్షులు జయంతి రాధాకృష్ణ, కార్యదర్శి తాయి శ్రీనివాసులు, పలువురు ప్రముఖులు బాబాను దర్శించుకున్నారు. భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. కనేకల్లులో షిరిడి సాయిబాబా ఆలయంలో జరిగిన గురు పౌర్ణమి వేడుకల్లో ఏపీఐఐసి మాజీ చైర్మన్ మెట్టి గోవిందరెడ్డి పాల్గొన్నారు. పోలీసులు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బాబా ఆలయాల వద్ద గట్టి బందోబస్తు చర్యలను చేపట్టారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.